నా కాంతులు నింపిన వేగు చుక్కవు.
ఉండని అంటాడు, ఎప్పుడు జనం గొంతై ప్రశ్నించడమే నా వంతంటాడు. తన భావజాలమున్న పార్టీ జెండా తెలంగాణ వాదంపై అసెంబ్లీలో నినదించి సొంత పార్టీతో జై కొట్టించి ఢిల్లీ పెద్దలను ఒప్పించే కుట్రలో భాగంగా కూలిపోయాడు. కూతురు పెళ్లి కాకి కంచెల మధ్య చేశాడు. అణచిన కొద్దీ విరుచుకుపడతాడు రేవంతన్నా, అయ్యాడన్నా, ఇంకా మొదలు ఇప్పుడు అసలు కదా అంటుండన్నా. చరిత్ర ఎప్పుడైనా పోరాట యోధులకే చెయ్యెత్తి మనసారా జై కొడుతుంది. ఆ లెక్కలో అయితే అతి త్వరలో మీ లక్ష్యం ఫలించి శిఖరం చేరుస్తుంది.
ప్రణో దేవి సరస్వతి వాజేర్వాజనేవతి ధీనామవిత్రిమవతు జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతం. గోవిందాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, పురుషోత్తమాయ నమః, దక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హర్యే నమః, శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మ బలం తదేవ విద్యాబలం దైవ బలం తదేవ లక్ష్మీపదే ప్రభామి. అయం ముహూర్త శుభముహూర్తస్తు దీనబద్ధో బలిరాజో దాన ఫల సకల ఫల సంపూర్ణ ఫల ప్రాప్తిరస్తు. ఓం శంకరితాయ.
రామచంద్ర మహారాజ్ పవనసుత హనుమాన్ కి జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రెడ్డి సాబ్ చేసిండు అలీసాగర్ తో ఊరూరా రెండు పంటల వరి సాగు. ఈ షకీల్ అయితే అరే చిచ్చా, అరే చిచ్చా, ఈ షకీల్ బొక్కుతున్నాడు ఇసుకను చక్కెర లెక్క, షకీల్ బొక్కుతున్నాడు ఇసుకను చక్కెర లెక్క. అరే చిచ్చా, అరే చిచ్చా.
సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం.
ఇందిరమ్మ రాజ్యం కావాలి అంటే నాయకుడు.
ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ ఇచ్చేదెవరు? ప్రతి నెల మహిళకు రెండు వేల ఐదు వందలు మహాలక్ష్మి కింద ఇచ్చేదెవరు? ప్రతి నెల రెండు వేల ఐదు వందలు ప్రతి మహిళకు ఇచ్చేదెవరు? ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం ఇచ్చేదెవరు? ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం ఇచ్చేదెవరు? వద్దు.
ఉన్నారు కాబట్టి మీరు చేసిన దానికి మీ అందరికి చేతులు ఎత్తి నమస్కరిస్తా ఉన్నాను. గత తొమ్మిది సంవత్సరాల నుంచి మనం ఏదైతే పని లేకుండా చేసి చేద్దామంటే పని లేదు, పిల్లలు చదువుకున్న వాళ్ళకి జాబ్స్ లేవు, ఏదైనా భూమి చేసుకుందామంటే ఈ ధరణిలో ఒక నెత్తి నొప్పి పెట్టి ఏది ఎక్కడ ఏమి లేకున్నా కనీసం పెన్షన్ ఇవ్వలేదు, కొత్తది ఇరవై వరకు ఒక తెల్ల కార్డు ఇవ్వలేదు, ఒక ఇల్లు కట్టి ఇవ్వలేదు, ఒక పిల్లలకు నౌకరీ దొరకలేదు. మరి ఎందుకొరకు ఇన్ని ధరలు పెంచి మన మీద ఇంత బాకీలు తెచ్చిపెట్టి మరి దేని కొరకు అంటున్నాను నేను కేసీఆర్. మళ్ళీ ఏం ముఖం పెట్టుకొని మన ప్రజల ముందుకు వస్తా ఉన్నాడు అని ఆయనకి ఎంత ధైర్యమని నేను ఒకటే చెప్తా ఉన్నాను యువకులకు కానీ, రైతులకు కానీ, మహిళలకు కానీ, ఎవరన్నా దద్దమ్మలు పని చేయని వాళ్ళు ఓడగొడితే కానీ ఇంకా ఎవరు వచ్చినా ప్రజలకు ఏదైతే చెప్పినామో దానికి భూములు ఇస్తామనే ఉన్న భూములు చేసుకుందామంటేనే ఆ ధరణి అని పెట్టి దానికి కూడా ఇబ్బంది పెట్టి ఈ విధంగా ఎన్ని చేయాలో ముఖ్యమంత్రి పైసలకు కానీ షకీల్ గారి పైసలకు కానీ ఆశ ఆశపడి ఈ గ్రామాల్లో ఇంకా తిరుగుతూ ఉన్నారు, చెప్తా ఉన్నారు. వాళ్ళకొకటే అడుగుతా ఉన్నాను నేను, మీరు తొమ్మిదేళ్ళ తొమ్మిది సంవత్సరాల నుంచి ఏమి చేసిండ్రో నేను మా ప్రజలకు మళ్ళీ మీరు ఓట్లు అడుగుతా ఉన్నారు అడుగుతాను. వాళ్ళకు బుద్ధి లేదు. మనమైతే బాగా ఆలోచించి మళ్ళా ఐదు సంవత్సరాలు ఎటువంటి ఇబ్బందులు రాకుండా నా మహిళలకు కానీ, యువకులు కానీ, చదువుకున్న విద్యార్థులకు కానీ ఎటువంటి ఇబ్బందులు కాకుండా అన్ని విధాలుగా సౌకర్యం చేసుకోవటానికి మరి మొన్ననే మన సోనియా గాంధీ గారు వచ్చినప్పుడు ప్రణాళిక తయారు చేసుకున్నాం ఆరు సూత్రాలతో. మీరందరూ బాగుండాలి, పిల్లలు బాగుండాలి ఒక ప్రణాళిక తయారు చేస్తే ఆ ప్రణాళిక మరి మీ కొరకు. మన పార్టీ వస్తే ఏం చేస్తుంది? ఈ పుణ్యాత్ములు వచ్చినాక పువ్వు గుర్తుల్లో కానీ గ్యాస్ సిలిండర్ అప్పుడు మనం ఉన్నప్పుడు నాలుగు వందలు ఉండే, అంతేనా? ఇప్పుడు ఎనిమిది తొమ్మిది తొమ్మిది ఏళ్ళల్లా పన్నెండు వందలు అయిందంటే ఏమైందని ఏం జరిగే? మరి మనకి ఇంత ధరలు ఎందుకు? అది వంట చేయండి, ఎవరి కాలు చేతులు అడగదు, ఇంట్లోకి వెళ్ళి వెళ్ళే అవసరం లేదు. అటువంటి దాన్ని కూడా నిర్లక్ష్యం చేయకుండా అదే రేటు ఉంచకుండా మరి పన్నెండు వేలు పన్నెండు వందలు చేస్తే ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం ఐదు వందలకి ఇస్తాం. ఎన్ని? ఐదు వందలకి ఇద్దాం. ఇక్కడ ఒక్క పెన్షన్ కొత్తది ఇవ్వలే, పాతవి కూడా ఎప్పుడో ఒకసారి ఇస్తా ఉన్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని రేపు మనం వచ్చిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మరి రెండు వేలని నాలుగు వేలు చేద్దాం. ఎంత? నాలుగు వేలు చేద్దాం. అదేవిధంగా మీ అత్తకు నాలుగు వేలు, కోడలకు రెండు వేలున్నర. ఇది ఇద్దరికి కలిసి ఒక ఇంట్లో ఆరు వేల ఐదు వందలు ఇద్దాం. ఎన్ని? అర్థమైందా? ఈ పుణ్యాత్ములు వచ్చినాక బస్ చార్జెస్ పెరిగిండ్రు. ఆడోళ్ళకి ఇచ్చిన పైసలు ఇంట్లోకి సరిపోతలేవు. ఎటన పోవాలన్నా కష్టమై బస్సులు కూడా ఎక్కని కొందరు పరిస్థితులు ఉన్నాయి. దాన్ని ఆలోచించి తప్పనిసరిగా ఎక్కడ పోయినా మహిళలకు అందరికి బస్ ఫ్రీ పెట్టినాం, బస్ ఫ్రీ పెట్టినాం. కాబట్టి మీరు ఎక్కడ పోయినా ఆడవాళ్ళందరికి బస్ ఫ్రీ. అదేవిధంగా ఇక్కడ ఇల్లు ఏమైనా కట్టినరా? తొమ్మిది ఏళ్ళ నుంచి ఒక్కటి కూడా రాలే. ఓ నరికిండు కదా. లక్షలు, ఎస్టీలకు ఆరు లక్షలు. అదేవిధంగా ఉపాధి హామీ పని పోతారా ఇక్కడ? అయితే వారంకి ఒకసారి వస్తలేదు, నాలుగు నెలలకు ఒకసారి వస్తున్నాయి, అంతేనా? మీ బాధలు చూసి మనం వచ్చినాక వారంకి ఒకసారి ఇంకో పని చేసినందుకు ఏడాదికి సంవత్సరానికి పన్నెండు వేలు ఎక్కిస్తాం. ఎంత? పన్నెండు వేలు ఎక్కిస్తాం. ఇది చేద్దాం. ఏది మన భూమి లేని తక్కనే ఉన్నదా బిల్లు? కేసీఆర్ షాక్ కొడుతున్నాడా? ఈ హరీష్ రావు వీళ్ళందరూ నడుస్తున్నారు కదా కరెంటు కరెంటు అని. కొడుక మరి కరెంటు ఎందుకు వేస్తున్నావు? ఇక్కడ కరెంటు కాంగ్రెస్ ఏది పని లేదు, పని చేసిన దానికి పైసలు ఇచ్చేది లేదు, ధరలు అయితే పెంచేది. ఇదా మన ముఖ్యమంత్రుడు మనల్ని పాలించేటోళ్ళకి ఇట్లనా? కరెంటు బిల్ ఒక్క పైస కట్టద్దు, కరెంటు బిల్ మాఫ్ చేస్తున్నాం. ఏమో ఏమన్నారేమో తెల్ల అర్థమవుతున్నా చెవులు మరి సప్పట్లు కొట్టారు, ఏం చేయరు. కరెంటు ఈ రైతు ప్లేస్లో రైతు బంధు ఆ దరిద్రం పేరేటిగా తీసేసి రైతులకు భరోసా ఇస్తున్నాం. సంవత్సరానికి పదిహేను వేలు ఇద్దాం ఎకరానికి. అదేవిధంగా ఈ పుణ్యాత్ముడు వచ్చినాక లోన్లు కట్టక బాకీ అడ్డి కడ్డి అడ్డి కడ్డి అయ్యి బ్యాంకులలో ఇంట్రెస్ట్ కట్టక ఇబ్బంది పడతా ఉన్నారు రైతులు. రైతు బాగుంటేనే మనం అందరం బాగుంటామని అప్పుడు రెండు లక్షలు మాఫీ చేస్తామన్నాం. తప్పనిసరిగా రెండు లక్షలు ఒకటేసారి మాఫీ చేద్దాం. పండించిన పంటకు మీరు ఇబ్బందులు పడితే రైతు ఎక్కడ వ్యవసాయం మానేస్తారో అని మా కార్మికులకు పనిచేసే వాళ్ళ కష్టమవుతుంది, మాకు అందరికి కష్టమైతే తినేవాళ్ళ. కాబట్టి మీ అందరినీ కాపాడే బాధ్యత కాంగ్రెస్ పార్టీపై ఉన్నదని ఆలోచించి మరి మీ అందరికీ ఇరవై రెండు వందలు గవర్నమెంట్ ధర కాక కుంటాలకు ఐదు వందల రూపాయలు ఎక్కిస్తా ఉన్నాం. ఎంత? ఐదు నూరు ఎక్కిస్తా ఉన్నాం. ఈడ ఎక్కిస్తలేము, వాళ్ళకు కూడా ఇస్తున్నాం. ఛత్తీస్గఢ్ ఐదేళ్ల నుంచి మన కాంగ్రెస్ పార్టీ ఎక్కడైతే గవర్నమెంట్ ఉందో అక్కడ అంతటి ఇస్తా ఉన్నాం. ఇక్కడ కూడా మనం వచ్చినాక ఇస్తాం. వస్తామా? అదే విధపడతా ఉన్న వాళ్ళకు కొని.
చిన్న కుటుంబాలు డబ్బులు లేక ఇబ్బంది పడ్డ వాళ్ళకు కూడా ఐదు లక్షల వరకు లోన్ ఇప్పించి అదంతా గవర్నమెంటే రేటు వడ్డీ కడుతుందని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ, అదేవిధంగా ఒకటి చెప్పలేదు అనుకునే వల్ల కళ్యాణ లక్ష్మి లగ్గాలకు పైసలు ఇచ్చే కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ మేము మనం ఉన్నప్పుడే ఇరవై ఐదు వేలతో స్టార్ట్ చేసినాం. అప్పుడు డబ్బులు ఇంతే ఉండే, ఇప్పుడు లక్ష ఇస్తా ఉన్నాడు. దానికంటే ఎక్కువ ఇచ్చి మీ అందరినీ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ఇచ్చి మీ అందరినీ ఆదుకుంటామని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై కాంగ్రెస్.
నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.